దేవాలయానికి వెళ్ళి దర్శించుకుందాం. దేవాలయాన్ని చూస్తుంటే పాతకాలంలాగా రాతి కట్టడం చాలా బాగుందండి. ఈరోజు కార్తీక పౌర్ణం కావడం చేత లోపల కూడా కోలాహలంగా ఉంది. దేవాలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తుంటే మనసుకి ఎంతో పాజిటివ్గా ఉంది. ఈ దేవాలయం మొత్తం కూడా రాతితో నిర్మించారండి. అందుకే ఇంత ఆహ్లాదంగా అనిపిస్తుంది. గుడిలో నుంచి బయటకు వస్తుంటే ఎదురుగా ఎత్తుగా ధ్వజస్తంభం చాలా బాగుందండి. దర్శనం తర్వాత మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది.